రాజకీయాల్లో దూకుడు మంచిదే అయినా ఒక్కొక్కసారి అదే తంటాలు కూడా తీసుకొస్తుంది. ఇలాంటి వారిలో మహిళా నాయకులు కూడా ఉన్నారు. తద్వారా వాళ్ళు సాధించింది ఎలా ఉన్నప్పటికీ పోగొట్టుకున్నది ఎక్కువగా కనిపిస్తోంది. వాస్తవానికి రాజకీయంగా ఒక రేంజ్లో ఉండాల్సిన మహిళా నాయకులు ఇప్పుడు తమ పరిస్థితి ఏంటో అర్థం కాని స్థితిలో ఎదుర్కొంటున్నారు. ఇలాంటి వారిలో vasireddy padma, ప్రస్తుత ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీలు స్పష్టంగా కనిపిస్తున్నారు. Ycp హయాంలో మహిళా కమిషనర్ చైర్పర్సన్గా vasireddy padma వ్యవహరించారు. పార్టీలోనూ ఆమెకు మంచి గుర్తింపు కూడా లభించింది. ఎంతోమంది ఈ పదవి కోసం ప్రయత్నించినప్పటికీ అప్పటికి సీఎం జగన్ వాసిరెడ్డి పద్మకు పెద్దపీట వేశారు. ఇదిలా ఉంటే పలు రాజకీయ కారణాలతో గత ఎన్నికల తర్వాత vasireddy padma Ycp నుంచి బయటకు వచ్చారు. పార్టీలు మారడం తప్పు కాకపోయినా Ycp నుంచి బయటకు వచ్చిన తర్వాత వైఎస్ జగన్పై తీవ్ర విమర్శలు గుప్పించారు పద్మ. ఒక రకంగా చెప్పాలి అంటే నిప్పులు కురిపించారని చెప్పాలి. ఇది ఆమెకు ఇబ్బందికర పరిణామంగా మారింది. అనంతర కాలంలో టీడీపీలో చేరతానని ప్రచారం జరిగినప్పటికీ అది కూడా సాధ్యం కాలేదు. దీనికి ప్రధాన కారణం ఆమె దూకుడని తెలుస్తోంది. సాధారణంగా చాలామంది పార్టీలు మారినా వైసీపీపై పెద్దగా విమర్శలు చేసింది లేదని చెప్పాలి. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు వంటి సీనియర్ నాయకులు కూడా Ycp విషయంలో ఒక్క మాట కూడా అనకుండా పార్టీ నుండి బయటకు వచ్చేశారు. కానీ vasireddy padma మాత్రం నోరు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. దాంతో టీడీపీలో అసలు ఆమె పేరు లేకుండా పోయిందన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి Ycp నుంచి బయటకు వచ్చిన కర్రి పద్మశ్రీ ఇటీవల Tdp తీర్థాన్ని పుచ్చుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆ పార్టీలో ఆమె చేరారు. అయితే ఆమెకు కూడా ఆశించిన మద్దతు కనిపించడం లేదు. దీనికి ప్రధాన కారణం ఆమె దూకుడేనని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. స్థానికంగా కర్రి పద్మశ్రీ వ్యవహరించిన తీరు, దూకుడు స్వభావం వంటివి టీడీపీలో చర్చనీయాంశంగా మారాయట. దాంతో ఇప్పుడు ఆమె పరిస్థితి కూడా ఇబ్బందికరంగానే మారిందనేది స్పష్టంగా తెలుస్తున్న విషయం. Ycp నుండి బయటకు వచ్చేసిన తర్వాత vasireddy padma టీడీపీలో చేరుతానని ప్రకటన చేశారు. దాదాపు ఏడాది కాలం అయినా ఇంకా ఆ పార్టీలో చేరలేదు. janasena లోనూ చేరుతారని చర్చ కూడా జరిగింది. వైసీపీని వీడిన తర్వాత vasireddy padma ఇంకా ఏ పార్టీలో చేరకపోవటం పైన రాజకీయంగా చర్చ సాగుతోంది. ఇదే సమయంలో కొత్త అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. vasireddy padma రాజకీయంగా ఏం చేయబోతున్నారు, ఏ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఇక vasireddy padma ముందుగా ప్రజారాజ్యంలో పనిచేశారు. ఆ పార్టీలో అధికార ప్రతినిధిగా వ్యవహరించారు. తర్వాత Ycp లో చేరారు. వైఎస్ జగన్ హయాంలో కీలకమైన మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిని దక్కించుకున్నారు. జగన్ పార్టీ ఎన్నికల్లో ఓటమి తర్వాత Ycp కి రాజీనామా చేసిన వాసిరెడ్డి కూటమి పార్టీల్లో చేరుతానని ప్రచారం కూడా జరిగింది. జగన్ హయాంలో కీలక పదవి దక్కిన ఆ పార్టీ పైన పద్మ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు జగన్ అన్యాయం చేశారని విమర్శించారు. కనీసం ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వలేదని పద్మ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వాసిరెడ్డి పద్మకు జగన్ కేబినెట్ హోదా గౌరవించారని చెప్పుకొచ్చారు. ఇక vasireddy padma Tdp లో చేరే అవకాశం ఉందని భావించారు. కాగా పద్మ చేరికకు Tdp నేతలు అభ్యంతరం చెప్పారని తెలుస్తోంది. ఆ తర్వాత janasena లో చేరేందుకు పద్మ ప్రయత్నాలు చేసినట్లు సమాచారం. అయితే అప్పటికే జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను janasena లో చేరుతారనే ప్రచారంతో vasireddy padma ఆ ఆలోచనను మానుకున్నారు. ఇక సామినేని janasena లో చేరడమే కాదు, కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా చేపట్టారు. దాంతో janasena లో చేరాలనే ఆలోచన విరమించుకున్నారు. Tdp వైపు చూశారు. ఎంపీ కేశినేని చిన్ని ద్వారా రాయబారం నడిపినట్లు ప్రచారం జరిగింది. పలుమార్లు చిన్నితో సమావేశం కావటం, ఆయన Tdp ముఖ్య నాయకత్వం వద్ద ప్రస్తావన చేసినట్లుగా పార్టీ నేతల సమాచారం. అయినా Tdp లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఇక Bjp మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతోంది. అయినా వాసిరెడ్డి పద్మకు గ్రీన్ సిగ్నల్ రాలేదు. దాంతో ఇప్పుడు పద్మ రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది స్పష్టత రావాల్సి ఉంది. పద్మతో పాటు karri padma రాజకీయ భవిష్యత్తు ఏంటనేది కూడా తెలియాల్సి ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.